నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. మునగపాకలో అనకాపల్లి నుంచి అచ్యుతాపురం రోడ్డు విస్తరణ భూ నిర్వాసితులతో అఖిలపక్ష నాయకులతో అనకాపల్లి ఆర్డీవో షేక్ ఆయేషా బేగం అవగాహన సదస్సు నిర్వహించారు. ఆ అవగాహన సదస్సులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొడ్డేడ ప్రసాద్, జడ్పీటీసీ పెంటకోట స్వామి సత్యనారాయణ, వైసీపీ మండల అధ్యక్షుడు ఆడారి అచ్చెన్నాయుడు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాసరావు, జనసేన పార్టీ అధ్యక్షులు టెక్కలి పరశురాం మరియు ఇతర రాజకీయ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బొడ్డేడ ప్రసాద్ మరియు భూ నిర్వాసితులు మాట్లాడుతూ మాకు ఎటువంటి టీడీఆర్లు వద్దంటూ నగదు రూపంలో అకౌంట్లో నష్టపరిహారం జమ చేయాలని డిమాండ్ చేశారు. మేమంతా అభివృద్ధికి అడ్డు కాదని, అభివృద్ధి అయితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని అన్నారు. మాకు గతంలో చెప్పిన విధంగా నగదు రూపంలో మాకు అమౌంట్ ఇప్పించాలని కోరారు. టీడీఆర్లు ఎట్టి పరిస్థితుల్లో వద్దని, నష్టపరిహారం నగదు రూపంలోనే అకౌంట్లో జమ చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మునగపాక గ్రామంలో అనకాపల్లి ఆర్డీఓ గారు ఈ భూ నిర్వాసితుల అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డు విస్తరణ ఏదైతే భూములు కోల్పోతున్నారో నిర్వాసితులతో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో అందరూ కూడా ముక్తకంఠంతో మునగపాక గ్రామంలో నూట డెబ్బై ఆరు మంది రైతులు భూములు కోల్పోతున్నారు. ఈ రోడ్డు విస్తరణలోని భూములు కోల్పోతున్న ప్రతి ఒక్కరు కూడా ముక్తకంఠంతో మాకు టీడీఆర్ వద్దని చెప్పడం జరిగింది. దీనికి ప్రధాన కారణం గత ప్రభుత్వంలోనే గత ప్రభుత్వంలోనే ప్రతి గ్రామంలో అప్పుడున్న ప్రభుత్వ అధికారులు గ్రామ సభలు పెట్టి ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క రేటు ఫిక్స్ చేయడం జరిగింది. ఆ ఆ ఫిక్స్ చేసిన రేటు ఆ రోజుకి కూడా చాలా తక్కువైనప్పటికీ కూడా ఈ రోడ్డు విస్తరణకి ఎవరో వ్యతిరేకం కాదు, అభివృద్ధి జరగాలి, అభివృద్ధికి ఆటంకం కాకూడదు, మన వల్ల ఈ ప్రాంత అభివృద్ధి ఆగకూడదు ఉద్దేశంతో రైతులందరూ కూడా పెద్ద మనసుతో వారు నష్టపోతున్నప్పటికి కూడా ప్రభుత్వం ఇచ్చిన తక్కువ రేటుకి కూడా ఒప్పుకోవడం జరిగింది. తర్వాత ప్రభుత్వాలు మారడం, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మరొకసారి ఎంఆర్ఓలు గ్రామ సభలు పెట్టి ఈ రోడ్డు విస్తరణ మీరు సహకరించండి, గత ప్రభుత్వంలో ఏదైతే రేటు నిర్ణయించామో అదే రేటు మళ్ళీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు ఇక్కడ ఉన్న రైతాంగం అంతా కూడా గత ప్రభుత్వంలో నిర్ణయించిన రేటుకి ఇప్పటికీ టూ ఇయర్స్ గడిచిపోయింది, రెండు సంవత్సరాలు కాలం దాటింది. అందులో రెండు సంవత్సరాలు పెరిగింది కాబట్టి తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా ఇక్కడ మార్కెట్ వాల్యూని పెంచాయి కాబట్టి గతంలో ఇచ్చిన రేటు కంటే ఇంకా ఎంతో కొంత పెంచమని చెప్పి ఆ రోజు.
రైతే రాజు రైతే రాజు అంటారు, కానీ రాజు చెప్పిన మాట ఏ ఒక్కరు కూడా వినడానికి సిద్ధంగా ఉండట్లేదు. దయచేసి మాకు గతంలో ప్రకటించిన రేట్లకి ఈ రేటుకి కూడా దురదృష్టం ఏంటంటే గతంలో మేము ఒప్పుకున్నాం కనుక అదే ఇవ్వండి, గతంలో ఒప్పుకున్నాం కనుక అదే ఇవ్వండి చెప్పి అంటా ఉంటే చేతకాని వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పెరిగిన రేట్లు మాకు ఇవ్వండి అని గట్టిగా డిమాండ్ చేస్తే బాగుండేదేమో. అభివృద్ధిని ప్రోత్సహిస్తున్నటువంటి మా అందరినీ కూడా ఇబ్బంది పెట్టాలని తొక్కాలని చెప్పి చూస్తున్నారు. మాకు ఇవ్వాల్సిన కాంపన్సేషన్ ఏదైతే గతంలో ఒప్పుకున్నామో దాన్ని నగదు రూపంలో నేరుగా మాకు ఇచ్చిన తర్వాత మాత్రం రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలి. అంతవరకు కూడా ఎటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు కూడా మేము అందరూ కూడా తిరిగి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఏదైతే భూసేకరణ చెప్పి పరిహారం నిర్ణయం చేశారో ఆ పరిహారం నిర్ణయానికి ఇప్పుడు రెండు సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పుడు rate of interest twelve percent చెల్లించి ఈరోజు పరిహారం చెల్లిస్తే తప్ప ఆ నిర్వాసితులందరూ ముందుకు వస్తారు. అలా చెల్లిస్తే ముందుకు వస్తారు. ఆ విధంగా కాకుండా ఏకపక్షంగా ప్రభుత్వం ఈ టీడీఆర్ బాండ్లు పట్టుకొని వస్తే మాత్రం నిర్వాసితులు ఎవరు అంగీకరించరు. రెండు వేల పదమూడు చట్టాన్ని అమలు చేసి నిర్వాసితులు న్యాయం చేసిన తర్వాతే రోడ్డు విస్తరణ పనులు చేపట్టడానికి ప్రభుత్వం ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.